ఎక్కడ ఉండేదా? సింహపురి ఎక్కడ? ఎంతమంది ఉండారా? మీరు, మీ అమ్మోళ్ళు. సొంతూరు ఏ ఊరా?
సొంతూరు వచ్చి
కిసాన్ నగర్ దగ్గర. అక్కడ మీకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఏమి ఇలా? మరి పిల్లలకి? నీ భార్య? ఎంతమంది పిల్లలు? ఒక కొడుకు. ఆ అబ్బాయి?
తమ్ముడు.
మీ తమ్ముడా? ఇప్పుడు ఈ చిత్తు కాగితాలు ఏరుకొని బాడుగ ఎంత ఇస్తున్నారా చెక్క బండికి?
50 రూపాయలు.
రోజుకి 50 రూపాయలు. ఈ చెక్క బండి ఆయనకే ఇవ్వాల మీరు సరుకులు. ఇవన్నీ ఏరుకెళ్ళి అక్కడ ఇచ్చుకుంటారు. అక్కడ ఏమైనా ఇల్లులు ఉన్నాయా మీకు ఉండేదానికి సింహపురి హాస్పిటల్ దగ్గర? ఏం లేదు. సొంతూరు ఏ ఊరు చెప్పారు? కిసాన్ నగర్. అక్కడ కూడా లేవా ఇల్లు?
ఎలవలు వచ్చి కొట్టుకుపోయింది.
ఎలవలు వచ్చి కొట్టుకుపోయింది. మొన్న పెన్నా నది ఇదైంది కదా, ఆ ఎలవలో కొట్టుకుపోయినాయి గుడిసెలు. మరి మీకు అప్పుడు ఆధార్ కార్డులు కానీ ఏం లేవా? అవి కూడా పోయినాయి. అవి కొట్టుకుపోయినాయి, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు. మరి ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు కదా ఐటీడీఏ ఆఫీస్లో?
మాకు తెలియదు సార్.
మీ ఫోన్ నంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ లేదు సార్.
ఫోన్ లేదు.
బండి కూడా వాడుతుంది.
సరే, ఏం పేరు నీ పేరా?
నా పేరు హరి.
హరి, ఇంటి పేరు?
ఇంటి పేరు మేకల హరి.
ఆ?
మేకల హరి.
మేకలోళ్ళు. నీ పేరు?
ముత్యాలమ్మ.
ముత్యాలమ్మ, మేకల ముత్యాలమ్మ. నీ పేరు చిన్న? నువ్వు బడికి వెళ్ళవా? ఆ?
పోవట్లేదు సార్.
పోవట్లేదు. సరే.